ఓం శ్రీ సాయిరామ్. బాల వికాస్ సిలబస్లో రామాయణం చాలా ముఖ్యమైన టాపిక్. మరి ఈ టాపిక్కి సంబంధించిన మెటీరియల్ రామాయణాన్ని సులభంగా పిల్లలకి అర్థమయ్యేలా చక్కని చిత్రాలు చూపిస్తూ చెప్పటానికి ఒక ppt, రామాయణం నుంచి బోధించవలసినటువంటి విలువలతో మరొక ppt, రామాయణంతో వైకుంఠపాళి, హౌసీ మొదలైన ఆటలు, క్విజ్ ఈ వీడియో ద్వారా ఇవ్వబడుతున్నాయి. ఈ వీడియోలో చూపిస్తున్న మెటీరియల్ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింకుల ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు. జై సాయిరామ్.